హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. So ఈరోజు షార్ట్ ఏంటంటే, ఇవి చూస్తున్నారు కదా, సిల్వర్ ఫినిషింగ్ వచ్చేసి సిల్వర్ కలర్లో ఉంది. ఈ ప్లాస్టిక్స్ అన్నమాట. మీరు ఎంతమందికి తెలిసిన కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్టయితే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి చాలా రకాలుగా మల్టీపర్పస్ అన్నమాట, చాలా రకాలుగా యూజ్ అవుతాయి. మ్యారేజెస్లో కానివ్వండి, శ్రీమంతంలో కానివ్వండి, అన్నప్రాసనకైనా సరే. నేను ఇది మ్యారేజ్లో తీసుకుంటే నాకు ఇప్పటికీ 3 ఇయర్స్ అవుతుంది తీసుకొని. మీరే చూడొచ్చు దీని ఫినిషింగ్ ఎలా ఉందో. నాకు అది చాలా నచ్చింది. ప్లాస్టిక్ అంటే నార్మల్ ప్లాస్టిక్ కూడా కాదండి, చాలా బాగుంది. ఇది నేను ఎక్కడ తీసుకున్నానంటే బేగం బజార్లో తీసుకున్నాను. మీకు తీసుకొని కూడా 3 ఇయర్స్ అవుతుందండి. మళ్ళీ మొన్న అదే షాప్కి వెళ్ళి మళ్ళీ రిటర్న్లో ఇంకో 12 సెట్స్ తీసుకున్నాను. చాలా బాగున్నాయి. నాకు చాలా కొన్ని కొత్త కొత్త డిజైన్స్లో వచ్చినాయి. ఇవి చూడండి, దివాళీకి కానీ ఇట్లా చాలా యూజ్ అవుతాయండి. ఇదిగోండి, నేను చాలా తీసేసుకున్నాను. నాకు ఒకటి వచ్చేసి 30 or 40 రూపీస్కి, 30 రూపీస్కి పడినట్టుంది.